నాగుపాముకు కోరల్లో, తేలుకు తోకలో విషం ఉంటుంది. కానీ మనిషికి మెదడులో ఉంటుంది. ఏం ఆలోచించాలో, ఏం చెయ్యాలన్న కనీస విచక్షణ ఉంటుంది. ఓ మంచి మనిషిగా ఎదిగేందుకు ప్రకృతి ఇచ్చిన వరమది. కానీ ఓ వ్యక్తికి మాత్రం అవేవీ కాక పాము తేలును మించి నిలువెల్లా విషం ఉంటుంది. భారత వ్యతిరేకత, ఉగ్రవాదం తప్ప మరో ఆలోచనే ఉండదు. మనిషి రూపంలో ఉన్న ఆ విషనాగు పాక్ సైనికాధ్యక్షుడు అసీం మునీర్. ఇటీవల భారత్ చేతిలో పాక్ చావు దెబ్బలు తిన్న మునీర్ పాడుబుద్ధి మారలేదు. కశ్మీర్ ఉగ్రవాదులకు అండగా ఉంటామని అతను మరోసారి నిస్సిగ్గు వ్యాఖ్యలు చేశాడు. భారత్కు వ్యతిరేకంగా ఇంకా చాలా మాటలే తూలాడు. మరి అసీం మునీర్కు ఏం చూసుకుని ఇంత బరితెగింపు? ట్రంప్, చైనా సహకారమా? అతడి విషపు మాటలు సార్క్కు ప్రత్యామ్నాయ కూటమిపై చైనా, పాక్ యత్నాల నేపథ్యంలో భారత్ ఏ మేరకు అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది?
దేశ సైనికాధ్యక్షుడంటే దేశం మొత్తానికి రక్షకుడు. ఉగ్రవాదులు సహా అన్ని రకాల వ్యతిరేక శక్తుల నుంచి దేశాన్ని రక్షించేవాడు. దేశ రక్షణే మొదటి ధ్యేయంగా పనిచేయాల్సినవాడు. కానీ అది తప్ప కేవలం భారత్ను అస్థిరపరిచే ఏకైక ధ్యేయంతో పనిచేసే వ్యక్తి పాకిస్తాన్ సైనికాధ్యక్షుడు అసీం మునీర్. ఉగ్రవాదులను తుదముట్టించాల్సింది పోయి వారితోనే భాయి భాయి అంటూ మెలిగే ప్రపంచంలో ఏకైక సైనికాధ్యక్షుడు అతడే. రెండు నెలల క్రితం కశ్మీర్ పాకిస్తాన్ జీవనాడి అంటూ వ్యాఖ్యానించి పెహల్గాంలో దాడి జరిపేలా ఉగ్రవాదులను రెచ్చగొట్టారని ఆరోపణలు ఎదుర్కొంటున్న అసీం మునీర్ భారత్పై మళ్లీ విషం కక్కారు. కశ్మీరీ ఉగ్రవాదులను పూర్తిగా వెనకేసుకొస్తూ వారిని ఏకంగా స్వాతంత్ర్య యోధులుగా అభివర్ణించిన మునీర్ ముష్కరుల పట్ల అలవిమాలిన ప్రేమను చాటుకున్నారు. అమాయక ప్రజలను చంపుతూ కశ్మీర్లో రక్తపుటేర్లు పారిస్తున్న ఉగ్రవాదులది చట్టబద్ధ పోరాటంగా పేర్కొంటూ అచ్చంగా వారి భాషే మాట్లాడారు అసీం మునీర్. అసీం మునీర్ శనివారం పాకిస్తాన్ నేవల్ అకాడమీలో ప్రసంగించారు. దేశ రక్షణలో సమర్థంగా ఎలా పనిచేయాలో సైనికాధ్యక్షుడిగా తన కింది స్థాయికి దిశానిర్దేశం చేయాల్సిన మునీర్ వారికి అచ్చంగా ఉగ్రవాద పాఠాలు బోధించారు. భారత్ ఉగ్రవాదంగా ముద్ర వేస్తున్నది వాస్తవంగా అంతర్జాతీయ చట్టాలు గుర్తించిన చట్టబద్ధ న్యాయసమ్మతమైన పోరాటంగా పేర్కొన్నారు. సొంత దేశ ప్రజల సంక్షేమం గురించి మాట్లాడకుండా స్వయం నిర్ణయాధికారం కోసం జమ్మూ కాశ్మీర్ ప్రజలు చేస్తున్న పోరాటానికి అండగా ఉంటామని పెద్ద మాటలే మాట్లాడారు అసీం మునీర్.
కశ్మీరీ ప్రజల ఆకాంక్షల ప్రకారం సమస్యకు న్యాయపరమైన పరిష్కారం కనుగొనాలని పాక్ బలంగా నమ్ముతోందని తెలిపారు. భారత్ ఎంతగా కవ్విస్తున్నా పాక్ సంయమనం పాటిస్తోందని, ఈ ప్రాంత శాంతి సుస్థిరత కోసం చాలా వివేకంతో వ్యవహరిస్తోందని బూటకపు ప్రవచనాలు వల్లించారు. ఆపరేషన్ సింధూర్లో తగిలిన చావు దెబ్బలను మరచి పాకిస్తాన్పై మళ్లీ దాడి చేసే దుస్సాహసానికి పాల్పడితే ధీటుగా బదిలిస్తామంటూ తమ స్థాయికి మించి పెద్ద మాటలే మాట్లాడారు మునీర్.
అసీం మునీర్ ఇప్పుడు చేస్తున్న ప్రతి వ్యాఖ్యల వెనక వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఆర్థిక సంక్షోభంలో ఉంది, అది ఇప్పుడు ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. ఆ ఆర్థిక సంక్షోభం నుంచి తర్వాత ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో ఉన్న ఆ నిరసనని పోగొట్టడం కోసము ఎప్పటిలాగానే ఇప్పుడు కూడా కాశ్మీర్ అంశాన్ని తెర మీదకు తీసుకొస్తుంది పాకిస్తాన్. పాకిస్తాన్కి ఇది అత్యవసర పరిస్థితి అండి. యాక్చువల్గా రెండు నెలల క్రితమే మనము ఘోరంగా వాళ్ళని దెబ్బతీసినా సరే బాహాటంగా వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. ఏదో అక్కడ ట్రంప్ గారి సపోర్ట్ తీసుకొని వాళ్ళ యొక్క ఫినాన్షియల్గా కానీ లేదంటే మోరల్గా కానీ ట్రంప్ గారి సపోర్ట్ బాగా ఉంది. సో ఆ సపోర్ట్ తీసుకునే వీళ్ళు వీరు రాజకీయంగా వీళ్ళు ఎదగాలి అని చెప్పేసి అంతర్గతంగా వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా బయట ప్రపంచానికి తెలియనీయకుండా, అలాగే వాళ్ళ ప్రజలకు కూడా అర్థం కానీయకుండా చేయడం కోసము ప్రతిసారి కాలు దువ్వుతూ ఉంటుంది. ఇది గత యాభై అరవై సంవత్సరాలుగా మనకి కామన్గానే ఉంటుంది. మన యొక్క చరిత్రను గనక చూస్తే ప్రతిసారి కూడా వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్, వాళ్ళ యొక్క విఫలమైన పరిస్థితుల్ని కప్పిపుచ్చుకోవడం కోసము భారత్ మీద కాలు దూవుతూ ఉంటుంది. ఇది ఎప్పుడూ జరిగేది అంతేనండి, దీనిలో కొత్త విశేషం ఏమీ లేదు.
పాకిస్తాన్ అంటేనే ప్రపంచంలో ఓ అసమర్థ దేశం. అలాంటి దేశానికి అంతకు మించిన అసమర్థ సైనికాధ్యక్షుడు అసీం మునీర్. ఆది నుంచి భారత్కు బద్ద వ్యతిరేకిగా గుర్తింపు తెచ్చుకున్న అతడు రెండు నెలల వ్యవధిలో మరోసారి నోరు పారేసుకోవడం వెనుక అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్లో జరిగిన నష్టంతో మునీర్ ఉడికిపోతున్నాడు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత నావికాదళం ఐఎన్ఎస్ విక్రాంత్, బ్రహ్మోస్ క్షిపణులతో కరాచీ పోర్టును దిగ్బంధించింది. అందువల్లే పాక్ నావికాదళం సమర్థంగా ప్రతిస్పందించలేదు. కీలకమైన కరాచీ పోర్టుకు అపార నష్టం తప్పదని భావించి తోకముడిచిన పాక్ భారత్ను శరణు వేడింది. భారత నౌకాదళ సత్తాను, తమకు జరిగిన అవమానాన్ని సహించలేని అసీం మునీర్ పాకిస్తాన్ నేవల్ అకాడమీలో భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం ద్వారా నౌకాదళ సిబ్బందిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినట్లు భావిస్తున్నారు. అంతేకాకుండా నౌకాదళంపై పట్టు పెంచుకోవడం ద్వారా భారత్పై చేస్తున్న ప్రచన్న యుద్ధాన్ని మరింత సమర్థంగా కొనసాగించే కుట్ర దాగి ఉందనే విశ్లేషణలు ఉన్నాయి.
అసీం మునీర్ ఆకాంక్షలు చాలా పెద్దవిగా ఉన్నాయి. అర్హత లేకున్నా కాలం కలిసి వచ్చి పాక్ సైనికాధ్యక్ష పదవి దక్కించుకున్న అతడు దేశంలో తన పరిధి, ప్రభావాన్ని పెంచుకోవాలని భావిస్తున్నాడు. ఇటీవలే ఫీల్డ్ మార్షల్ హోదాను దక్కించుకున్న మునీర్లో ఆశలు మరింత పెరిగిపోయాయి. సైన్యంలోనే కాకుండా పరిపాలన, కీలక నిర్ణయాల్లో తన పాత్రను పెంచుకోవడానికి భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్నారు. పాకిస్తాన్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా పాలనలో సైన్యానిదే కీలక పాత్ర. ఎంత పెద్ద నేత అయినా సైన్యానికి జీ హుజూర్ అనాల్సిందే. లేకుంటే పదవి కోల్పోవడం, కాదంటే జైలు పాలు కావడం, లేదంటే దేశం విడిచి పారిపోవడం ఖాయం. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఇందుకు చక్కని ఉదాహరణ. ప్రధానిగా ఉన్న సమయంలో పాక్ సైన్యానికి దానికి అండగా నిలిచిన అమెరికాకు కొరకరాని కొయ్యగా మారారు ఇమ్రాన్. ఈ సమయంలో అమెరికా అండతో సైన్యాధ్యక్ష పదవి చేపట్టిన అసీం మునీర్ వెంటనే ఇమ్రాన్తో పాటు ఆయన భార్యను కేసుల్లో ఇరికించి జైలు పాలు చేశారు. విపక్షం లేని బలహీనమైన సంకీర్ణ ప్రభుత్వాన్ని గద్దెనెక్కేలా సహకరించారు. షహబాజ్ షరీఫ్ నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఎన్నాళ్లు ఉంటుందో చెప్పలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో పాక్లో తన పరిధిని పెంచుకోవడానికి ఇదే తగిన సమయంగా భావిస్తున్న అసీం మునీర్ తరచూ కశ్మీర్ అంశాన్ని లేవనెత్తుతూ భారత పట్ల వ్యతిరేక వ్యాఖ్యలను ఓ ఆయుధంగా వాడుకుంటున్నారు. అసీం మునీర్ సైన్యంలో తన మాటకు తలూపేవారిని కీలక పదవుల్లో నియమించుకున్నారు. సుప్రీంకోర్టును సైతం తన గుప్పిట్లో పెట్టుకున్నారు. రాజ్యాంగాన్ని మార్చి సైన్యాధ్యక్ష పదవిని మూడేళ్ల నుంచి ఐదేళ్లకు పెంచుకున్నారు. అయినా బలూచిస్తాన్లో విభజనవాదం, ఆఫ్ఘాన్ తాలిబన్ల తిరుగుబాటు, ఆర్థిక పరిస్థితులు దిగజారి ప్రభుత్వం సైన్యంపై దేశ ప్రజల్లో ఆగ్రహం పెరిగింది. బలవంతపు రాజీనామాలతో సైన్యంలో అసంతృప్తి ఉంది. వెరసి దేశం అంతర్యుద్ధం అంచులకు చేరి పరిస్థితులు చక్కదిద్దలేని స్థాయికి చేరడంతో వీటన్నింటి నుంచి అందరి దృష్టి మళ్లించడానికి అసీం మునీర్ కశ్మీర్ అంశాన్ని తురుపు ముక్కగా ఎంచుకున్నారు. కశ్మీర్లో కల్లోలం రేపడం ద్వారా తన అస్తిత్వం కాపాడుకోవాలన్నది అతడి దుర్బుద్ధి. అందుకే ఉగ్రవాదులకు మద్దతుగా ప్రకటనలు చేస్తూ వారిని రెచ్చగొడుతున్నారు అసీం మునీర్. పెహల్గాం దాడికి ముందు తాజాగా శనివారం చేసిన వ్యాఖ్యలు ఈ కోవలోనివే. ఇక ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శ్వేత సౌధంలో సకల అతిథి మర్యాదలతో విందు భోజనం ఇచ్చినప్పటి నుంచి అసీం మునీర్ కాళ్లు భూమి మీద ఉండటం లేదు. ఓవైపు అసీం మునీర్ భారత వ్యతిరేక వ్యాఖ్యలతో నోరు పారేసుకుంటుంటే మరో పరిణామం కూడా ఆందోళన పరుస్తోంది. కొన్నాళ్లుగా నిస్తేజంగా ఉన్న దక్షిణాసియా ప్రాంతీయ సహకార కూటమి సార్క్ స్థానంలో సరికొత్త ప్రత్యామ్నాయ సంస్థ ఏర్పాటుకు చైనా, పాకిస్తాన్ ఉమ్మడిగా కృషి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ రెండు మిత్ర దేశాలు ఇవి ఏం చేసినా భారత్ వ్యతిరేకతతోనే ఉంటాయి. కొత్తగా ఏర్పాటు చేయాలని భావిస్తున్న కూటమిలోకి భారత్ను కూడా ఆహ్వానించాలని అవి భావిస్తున్నా వాటిని పూర్తిగా నమ్మలేని పరిస్థితి. కారణం, చైనా ఇప్పటికే చేపట్టిన Belt and Road Initiative Pak ఆక్రమిత కశ్మీర్ గుండా వెళుతోంది. ఈ ప్రాజెక్టులో పాక్ కూడా భాగం. ఇది భారత్ చుట్టూ చైనా పన్నిన చక్రవ్యూహమని మన దేశం భావన. అందుకే ఈ ప్రాజెక్టులో భారత్ చేరలేదు. ఇప్పుడు సార్క్కు ప్రత్యామ్నాయ కూటమిలో భారత్ చేరే అవకాశాలు కూడా తక్కువే.
యాక్చువల్గా ఈ సార్క్ కంట్రీస్లో భారత్ కూడా మొదట్లో భారత్ కూడా ఉండేది. వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవడం కోసం ఆ రీజనల్ ఆ కంట్రీస్ అన్నిటిని కూడా డెవలప్ చేసుకోవడం. బట్ ఎప్పటి నుంచో కూడా ఇది జరిగిందేం లేదు. వీటన్ని కంట్రీస్లో కల్లా బాగా అభివృద్ధి చెందిన దేశ దేశాలు ఏమైనా ఉన్నాయనంటే ఓన్లీ భారత్, చైనా. సో వీటిని ముందుకు తీ ఇది తెర మీదకు తీసుకొచ్చి వాళ్ళ యొక్క దేశం యొక్క పరిస్థితుల్ని, వాళ్ళ యొక్క ప్రజా యొక్క ప్రజల యొక్క తీవ్ర నిరసన నిరసనని కప్పిపుచ్చుకుందామని ప్రయత్నం చేస్తుంది. బట్ సార్క్ కంట్రీస్ ద్వారా వీళ్ళు సాధించేదైతే ఏమీ లేదు. భారత్ కొత్తగా తీసుకునే జాగ్రత్తలు ఏం లేదండి. ఆ ప్రభుత్వం, మన దగ్గర ఉన్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే పాకిస్తాన్ విషయంలో, చైనా విషయంలో అంత ఈజీగా ఎవరిని దౌత్యపరంగా ఎవరిని నమ్మే పరిస్థితులు అయితే లేవు. భారత్ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలదు, స్వతంత్రంగా ఎదగగలదు. కాకపోతే డొనాల్డ్ ట్రంప్ యొక్క దౌత్యంగా దౌత్యపరంగా ఆయన యొక్క సలహాలు వింటుందే కానీ పాటించాల్సిన అవసరం భారత్కి ఎప్పుడూ లేదు.
అయితే తాజా పరిణామాలు భారత్ మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని గట్టిగా సూచిస్తున్నాయి. అసీం మునీర్ వ్యాఖ్యలు సహా మనకు వ్యతిరేక దేశాలైన పాక్, చైనాల వక్రబుద్ధి గురించి ముందే తెలిసి ఉన్న నేపథ్యంలో భారత్ సరిహద్దుల సంరక్షణ, భద్రత, అంతర్గత భద్రతతో దౌత్యనీతి విషయంలో వ్యూహాలను మార్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.